నిజామాబాద్ నగరానికి చెందినటువంటి మేయర్ గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టడం అనేది జరిగింది. ఈ ప్రెస్ మీట్లో తను వాళ్ళ పార్టీ మొత్తము ఏదైతే ఐదు సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి మున్సిపల్ కార్పొ మున్సిపల్ కార్పొరేషన్లో మరి మేయర్గా బాధ్యతలు నిర్వహించింది కాబట్టి తను నిజామాబాద్ నగరంలో ఉన్నటువంటి అరవై మరి వార్డులు మొత్తం కూడా చాలా అభివృద్ధి బాటలో నడిపించాము, అనేక ఫండ్స్ తీసుకొచ్చామని చెప్పేసి ఒక ప్రెస్ మీట్లో చెప్పడం అనేది జరిగింది. మరి మేము ఇలా మేయర్ గారికి అడుగుతా ఉన్నాము, ఈరోజు ఏదైతే మీరు ఐదు సంవత్సరాల కాలం నుండి ప్రతి ఒక్క వార్డులలో అనేక సమస్యలు, ఇలా దోమల సమస్య కానీ, మురికి కాలువల సమస్య కానీ, రోడ్డు సమస్యలు కానీ, మరి దయనీయమైనటువంటి స్థితిలో ఈ సమస్యలన్నీ కూడా మరి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. చాలాసార్లు మరి ఈ ఉన్నటువంటి సమస్యల పైన మరి మేయర్ గారి దృష్టికి తీసుకెళ్ళినా, మరి కార్పొరేషన్ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళినా కానీ ఎక్కడ కూడా సమస్యలు పరిష్కారం పరిస్థితి ఉంది. మరి గతంలో ఏదైతే ఈ మధ్యకాలంలో వర్షాకాలంలో మరి అనేక రోడ్డులు గుంటలుగా మారి యాక్సిడెంట్లు అవుతా ఉంటే బిఎల్పి పార్టీగా మేము లీడ్ తీసుకొని దా ఇక్కడ ఉన్నటువంటి చంద్రశేఖర్ కాలనీ నుంచి వస్తే కంటేశ్వర్, అట్లాగే గౌతమ్ నగర్ రోడ్డు వరకు మరి గుంటలుగా మయమైపోయి అక్కడ చాలా మంది చిన్న చిన్న పిల్లలు అక్కడ గుంటలలో పడిపోయి యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయంటే అప్పుడు వెంట వెంటనే మరి అధికారుల దృష్టికి తీసుకెళ్తే దాన్ని అక్కడ మరమ్మతులు చేయించడం అనేది జరిగింది. ఎక్కడండి మరి ఇలా మేయర్ గారు ఒక అక్కడ చెప్తా ఉన్నారు, మరి ఉన్నటువంటి అరవై వార్డులో మరి కీలకమైనటువంటి అభివృద్ధిని కొనసాగించామని చెప్పారు. నిజామాబాద్లో ఉన్నటువంటి మెయిన్ రోడ్లను మీరు అభివృద్ధి పరుచుకున్నారు. మరి మాస్ గల్లీలు కానీ, మరి దళిత వాడలు కానీ, అట్లాగే స్లమ్ ఏరియాలు కానీ, ఇటువంటి వాడలలో పూర్తి స్థాయిలలో మరి కుంట పట్టిపోయినటువంటి పరిస్థితి ఉంది. అభివృద్ధి అనేదే లేదు. ఈరోజు ఎక్కడైతే మరి రోడ్ల పంటి మరి నిరంతరం వాహనాలు వెళ్తూ ఉంటాయి కాబట్టి ఆ రోడ్లు సుందరంగా తయారు చేసుకొని దాన్ని చూపించుకోవడం, గతంలో ఏదైతే టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి ప్రతి సంవత్సరానికి ఒకసారి వంద కోట్ల రూపాయలు ఈ కార్పొరేషన్ కు ప్రకటించడం అనేది జరిగింది. ఆ బడ్జెట్ అసలు ఎక్కడ పోయిందని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. దానివల్ల ఏం అభివృద్ధి చేశారు? ఇలా కొన్ని శ్మశాన వాటికలు మీరు కట్టారు. ఇక్కడ దుబ్బ సైడ్ ఒకటి, అర్షపల్లి కింద ఒకటి, మరి ఇట్లా ఈ విధంగా కొన్ని కట్టినటువంటి దాంట్లో అవి ఎంతవరకు పనిచేస్తున్నాయి, ఎంతవరకు మరి ప్రజలు వాడుకుంటున్నారు అనేది కూడా మరి ఇంతవరకు కూడా మీరు గమనించలేనటువంటి పరిస్థితి ఉంది. అంటే మీరున్నటువంటి పరిధిలలో మీరు చేసినటువంటి బాధ్యతలు, సంపూర్ణమైనటువంటి బాధ్యతలు మీరు నిర్వహించలేరని చెప్పేసి బహుజన లెఫ్ట్ పార్టీ బిఎల్పిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. మీరు ఏదైతే భవిష్యత్తులో మరి ఏ మేయర్ వచ్చినా కానీ ఈ నిజామాబాద్ నగరం చాలా పెద్దది కాబట్టి దీన్ని అన్ని విధాలుగా సుందరంగా మరి దీన్ని తీర్చిదిద్దాలంటే అన్ని వార్డులను ఫస్ట్ మాస్ వార్డులు, దళిత వార్డులను పూర్తి స్థాయిలో అభివృద్ధి బాటల్లో నడిపితేనే ఈ నగరానికి మరి మీరు నిజమైన అభివృద్ధిదారులు అని చెప్పేసి మేము ఖచ్చితంగా మీకు చెప్పదలుచుకున్నాం. దాని విధంగానే భవిష్యత్తులో వచ్చే మళ్ళీ కార్పొరేషన్ ఎలక్షన్లలో కూడా ఏ మేయర్ గెలిచిన వాళ్ళైనా కానీ నగరాన్ని తీర్చిదిద్దే విధంగానే, నగరానికి పనిచేసే విధంగానే, అన్ని వార్డులకు సంపూర్ణంగా న్యాయం జరిగే విధంగానే పని చేయాలని చెప్పేసి బహుజన లెఫ్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏదైతే టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పేద ప్రజలందరికీ డబుల్ బెడ్రూమ్ను ఇస్తామని చెప్పేసి మరి చెప్పడం జరిగింది. ఆ డబుల్ బెడ్రూమ్లు కూడా ఏదైతే కొన్ని కో కోట్ల రూపాయలతోని మరి పేద ప్రజలకు ఇస్తామని చెప్పేసి నిర్మాణాన్ని చేపట్టి దాన్ని కట్టిన తర్వాత కూడా మరి అవన్నీ కూడా శిథిలావస్థలకు చేరుకునే విధంగా తయారైనాయి. అక్కడ ఉన్నటువంటి వాళ్లకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వకుండా పేద ప్రజల ఆశను మరి వాళ్లను నిర్వీర్యం చేసి మరి ఉన్నటువంటి ఐదు సం పది సంవత్సరాల కాలంలో పేద ప్రజలు ఎదురు చూసిండ్లు. అనేక సార్లు డబుల్ బెడ్రూమ్లు ఇస్తారని చెప్పేసి ఎంత ఎదురు చూసినా కానీ ఇవ్వకుండా మరి అటువంటి మరి జరిగింది. దాని మూలంగా ఇవాళ డబుల్ బెడ్రూమ్లు కట్టినవన్నీ కూడా మరి కూలిపోతున్నటువంటి పరిస్థితికి మరి జారిపోయినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని మరి ఈరోజు అభివృద్ధి ఏ విధంగా మీరు చెప్పుకోగలుగుతారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఆ ఏదైతే డబుల్ బెడ్రూమ్లు కట్టినటువంటి దాంట్లో తలుపులు, కిటికీలు, అక్కడ ఉన్నటువంటి ఇంకేమైనా సామాగ్రి ఉంటే కూడా దొంగలు ఎత్తుకపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇదంతా పూర్తి నిర్లక్ష్యం ఎవరి? గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేసి బాధ్యతలు చేపట్టిన ప్రజాప్రతినిధులది, అట్లాగే ప్రభుత్వాన్ని అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం.